యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి. దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రపంచమంతా ప్రేమికుల పండుగను కొనియాడుతున్నటువంటి ఈ వేళలో నిజమైన ప్రేమికుడు నిజముగా మనలందరినీ ప్రేమించి కల్వరి గిరిలో రక్తమంతా దారబోసి ఇదిగో ఇంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని పలికిన యేసు ప్రభు నామంలో మీ అందరినీ ఆ ప్రేమామయుని రెక్కల క్రింద ఆయన యొక్క నీడలో ఆనందించుటకై పిలుస్తూ ఈ మొట్టమొదటి యేసుతో నలభై రోజులు కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు నా ధ్యానాంశం ప్రేమికుడు ప్రియుడేసుని ప్రేమించరా ప్రియులారా. ప్రేమించుడు ప్రేమికుడు ప్రియ యేసుని ప్రేమించరా ప్రియులారా. ఎందుకు ఈ టాపిక్ని నేను తీసుకున్నానంటే, అనేక మంది ఈ లోక ప్రేమ వలలో చిక్కుకొని ఎంతోమంది అదే నిజమైన ప్రేమని భావించినప్పుడు చాలామంది గాయములను పొందుతున్నారు. అందుకే ఈరోజు కల్వరి గిరిలో రక్తము చింది ప్రాణముని ఇచ్చి ఆయన హృదయాన్ని చీల్చుకొని పోయినటువంటి బల్లముతో పొడిచిన హృదయము నుండి యేసు ప్రభు మనతో మాట్లాడుతూ ఒక మాట చెప్పబోతున్నాడు. యోహాను ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనంలో సీమోను పేతురుతో ప్రభు ఒక మాట అడుగుతాడు. సీమోను, నీవు వీరందరికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని ప్రభు అడుగుతున్నాడు. నాకు ఈ వాక్యం చదివినప్పుడల్లా విచిత్రంగా అనిపిస్తుంది. దేవుడు ఎక్కడ చేపలు పట్టినటువంటి ఒక్క చేప కూడా దొరకని అంత భాగ్యం దౌర్భాగ్య జీవితం జీవిస్తున్నటువంటి పాపాత్ముడు పేతురు ఎక్కడ? ఈరోజు ప్రభు పేతురుతో కాదు, ఫాదర్ సిరిల్తో అంటున్నాడు, మీతో అంటున్నాడు, మీరు నన్ను ప్రేమిస్తున్నారా? అన్నిటికంటే ఎక్కువగా మీరు నన్ను ప్రేమిస్తూ ఉన్నారా అని యేసు ప్రభు అడిగిన మాటలాగా నాకు అనిపిస్తూ ఉంది. యేసు ప్రభు ఈ ప్రశ్నను ఎప్పుడు అడిగాడు?
తన ప్రేమను హేరాళముగా విస్తారముగా తన శిష్యుడి మీద కురిపించిన తర్వాత, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లాగా బైబిల్ గ్రంథంలో ఆయన జీవితాన్ని మనం వెనుతిరిగి చూస్తాం. అది మన ఫ్లాష్ బ్యాక్ లాగా ఈరోజు మారాలి. ఎందుకంటే నా జీవితాన్ని చూస్తే నేను చిన్నప్పుడు చాలా కుటుంబంలో అందరినీ బాధ పెట్టాను, ఏడ్పించాను. కొన్నిసార్లు మీతో చెప్పి ఉన్నాను, ఎన్నోసార్లు మా అమ్మ చెప్పింది, ఇలా చెప్తే నేను పారిపోతా అని చెప్పి బాధపడింది, ఏడ్చింది. అలాంటి ఒక వ్యక్తిని ఈరోజు దేవుడు తన సేవలు వాడుకుంటున్నాడు కదా, అందుకే అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని చెప్పి బైబిల్ గ్రంథంలో వెతికినప్పుడు నాకు దొరికిన వ్యక్తి సీమోను పేతురు. సీమోను పేతురు ఎలాంటి వాడు? లూకా ఐదవ అధ్యాయంలో మనం చదువుతున్నాం. ఆ ప్రభు చేపలు పట్టిన వ్యక్తిని మనుషులను పట్టిన వ్యక్తిగా మారుస్తున్నాడే, ఆయన ఎలాంటి మనిషి? పాపాత్ముడు. ఒక్క చేప కూడా దొరకక రాత్రి అంతా శ్రమ పడినా ఒక్క చేప కూడా దొరకలేదు. మీకు తెలుసు, పాపం చేస్తే మన జీవితం ఫలించదు. పాపమునకు వేతన మరణం. మన జీవితంలో ఏది కలిసి రాదు. అటువంటి ఒక వ్యక్తిని యేసు ప్రభు వెదకి వెళుతున్నాడు. ఒకసారి నేను అనుకుంటాను, ఆయన ముఖం వాడిపోయి ఉండవచ్చు. రాత్రి ఎంత శ్రమ పడ్డాను, నేను ఇంత కృషి చేస్తే నాకు ఒక్క చేప కూడా దొరకలేదని విచారముతో వాడిపోయిన ముఖముతో తన జీవితంలో ఓడిపోయినట్టు అనిపిస్తున్నది. మీ జీవితం కూడా అలాగే ఉన్నదేమో. అందుకే ఈ నలభై రోజులు వాడిపోకుండా మన జీవితంలో మరొక్కసారి మన జీవితాన్ని వికసింప చేయుటకే యేసుతో నలభై రోజులని కార్యక్రమంలో యేసు మీ దగ్గరికి రాస్తున్నాడు, నా దగ్గరికి వస్తున్నాడు. వాడిపోయిన ముఖం, జీవితంలో తాను ఓడిపోయానని అనుకున్నాడు. కానీ యేసు ప్రభు కరుణామయుడు, కలువరి నాథుడు. ఆ రోజుల్లో యేసు ప్రభు ఆయనను వెదకి వస్తున్నాడు. వెదకి వచ్చి ఆయన బోటుని ఎన్నుకుంటున్నాడు, పడవని ఎన్నుకుంటున్నాడు. Yes, our God is a God who gives us so much of love, though we don't deserve it. None of us deserve it. మనలో ఎవరు కూడా ఆ ప్రేమకు అర్హులము కాదు, యోగ్యులము కాదు. అటువంటి ఒక శిష్యుని యేసు ప్రభు ఎన్నుకొని ఆయనతో మాట్లాడుటకు వస్తున్నాడు. బాధపడకు, నీ బోటునిస్తావా, నీ పడవని ఇస్తావా అని యేసు ప్రభు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అడిగిన తర్వాత, వాక్య పరిచర్య జరిగిన తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళ నిండా చేపలు వాళ్ళ చినిగిపోయినట్టు విధంగా హేరాళముగా విస్తారముగా ఫలించే వ్యక్తిగా ఆ వ్యక్తిని మార్చాడు.
కావచ్చు. మీ పడవ కూడా అలాగే ఉన్నదేమో. ఈ యేసుతో నలభై రోజుల కార్యక్రమం ద్వారా యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తూ మనతో పలుకుతున్నాడు. ఆ రోజు పేతురు, ఈరోజు నీవు నాకు కావాలి, నీవు నన్ను ప్రేమిస్తావా అని అడగటానికి ముందు ఆయనను యేసు ప్రభు ప్రేమించాడు. ఒక ప్రేమను అనుభవించిన వ్యక్తి ఇతరులను ప్రేమించగలుగుతాడు కదా. అందుకే ఈ నలభై రోజులు మొట్టమొదటిగా ప్రేమ ఎలాంటిది, ఆ కల్వరి ప్రేమ ఎలాంటిది, మన కోసం దాహముతో ఉన్నాను తండ్రి వీరిని మన్నించు అని ప్రార్థించిన ఆ ప్రేమను చవిచూచుటకై పేతురు జీవితాన్ని ఒకసారి మనం ఫ్లాష్ బ్యాక్ లాగా ఈరోజు మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పేతురు జీవితంలో వాళ్ళ నిండా చేపలు పట్టాడు, యేసుప్రభుని వెంబడించాడు. దానితో ఆయన జీవితం మారిందా? లేదు. మన జీవితం కూడా అలాగే కదా. కొన్నిసార్లు పాప సంకీర్తనం చేస్తాం, ఇలాంటి తపస్సుకాల ప్రార్థనలో పాల్గొంటాం, సులువు మార్గం చేస్తాం, ఇక ఈ పాపమే చేయనని నిర్ణయం తీసుకుంటాం, అయినా పడిపోతాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మనము విలాప గీతాలు మూడు ఇరవై రెండులో చదువుతున్నాం, ఆ ప్రేమ గతించిపోదు, సమసిపోదు, ప్రతి ఉదయం అది నూతనంగా మనకు ప్రభు ప్రసాదిస్తున్నాడు. ఒక పాపం చేశాడు, ఫలితం లేదు, చేపలు లేదు. యేసుప్రభు పడవని ఎన్నుకున్నాడు, బోధించాడు, ఆయన వల నిండా చేపలు పట్టాడు, అయినా మనిషి మారలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, తన జీవితంలో గురు ద్రోహం చేస్తున్నాడు. ఎలా? యేసు ప్రభుని మూడు సార్లు బొంగుతున్నాడండి. మూడు సార్లు బొంగాడు. కానీ ఆయన జీవితంలో వేదన, దుఃఖం. నన్ను ఎన్నుకొన్నాడు, ఎంతోమంది ఉన్నప్పుడు చేపలు పట్టిన నన్ను, ఆనాడు ఒక్క చేప కూడా లేకుండా బాధపడిన వ్యక్తిని నా దేవుడు ఎన్నుకొన్నాడు. అటువంటి నా గురువునకు ద్రోహం చేసి తినే దేవా, నీ కోసం నేను మరణిస్తానని నా జీవితంలో మాట ఇచ్చాను కదా, ఇప్పుడు ఎందుకు నేను ఇట్లా మారిపోయానని వెక్కి వెక్కి ఏడ్చాడని లూకా ఇరవై రెండు అరవై రెండులో మనం చదువుతున్నాం. మన జీవితం కూడా అలాగే ఉందేమో. దేవుని దుఃఖపెట్టకూడదు. దేవుని ఎప్పుడు కూడా నేను సంతోషపెట్టాలని ఆశ ఉంది, కానీ ఆశలన్నీ నిరాశగా మారిపోయిన స్థితిలో ఉన్నావా? ఈ నలభై రోజులు ఆనాడు పేతురు బొంకి ఏడ్చి వెక్కి వెక్కి ఏడ్చిన యేసు ఆ పేతురు వైపు యేసు ప్రభు ఎలా చూశాడు? సిలువను మోస్తూ వెను తిరిగి పేతురును కరుణతో చూచాడు. అందుకే బొంకిన పేతురును ప్రేమతో చూచిన యేసయ్య నన్ను కూడా జాలితో చూడవాని పాట కూడా పాడుతుంటారు. ఎడబాయని కృప, దేవుని ప్రేమ అది గతించదు.
యేసు ప్రభు ఆయన్ను వెనుక చూసి ప్రేమిస్తున్నానయ్యా అని చెప్పినట్టు ఆ జాలి చూపు ఎలా ఉండేదో ఒకసారి ఊహించుకోండి. ఈరోజు కూడా మనం అనుకుంటున్నాం, ఎన్ని పాపములు చేయకూడదని అనుకుంటా, చెడలవాట్లు ఉండకూడదని అనుకుంటా, మళ్ళీ మళ్ళీ పాపములు పడిపోతున్నాను, దేవా నేను మారనా అని అనుకున్న మీతో నాతో ప్రభు చెప్తూ ఉన్నాడు, ఈ నలభై రోజులు అదే జాలి, అదే కరుణ, అదే ప్రేమ కల్వరి నుండి మనలందరినీ చూస్తూ ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే ఒక భక్తుడు పాడుతున్నాడు, ప్రేమా కల్వారి ప్రేమా నిన్ను చూడగనే నా హృదయం పగిలేనయ్యా. అవును, హృదయం పగిలిపోయి గుండె చెదరిపోయి నా గురువునకా ఇంత ద్రోహం చేసి తిని, మాట చెప్పాను మాటలు నిలబడలేకపోయానని పేతురు వెక్కి వెక్కి ఏడ్చినప్పుడు జాలితో చూచిన అదే యేసయ్య ఈరోజు అదే జాలి చూపు నా మీద నీ మీద ఉంచుతున్నాడు. ఎక్కడి నుంచి? సిలువ నుండి, కల్వరిగిరి నుండి ఆ స్వరం వినబడుతుంది. ఆ స్వరం ఏమిటంటే, నాకు దాహమగుచున్నది తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో తెలియక చేస్తున్నారని. ప్రతిరోజు నలభై రోజులు సిలువ నుండి అదే ప్రేమ స్వరం, ఆ ఎక్కువ మన హృదయలో వినబడాలని ప్రభు మనతో మాట్లాడుతున్న రోజులే యేసుతో నలభై రోజులు. అందుకే ఈ ప్రోగ్రాంకు మనం పెట్టిన ధ్యాన అంశం సిలువ యాత్ర, రక్షణ యాత్ర. ఇది నా జీవిత యాత్ర. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే పేతురు బొంకి ఏడ్చుకుంటూ మనసు తను తాను నొప్పించినట్టు అనిపించినప్పుడు, అది కుచ్చుకున్నట్టు అనిపించినప్పుడు, యేసుప్రభు మూడు సార్లు పొంకిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి యోహాను ఇరవై ఒకటిలో, సీమోను నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఒకటి. రెండవది, నన్ను ప్రేమిస్తున్నావా? మూడవదిగా నన్ను ప్రేమిస్తున్నావా అని ఆ మూడు సార్లు ఆయన కుచ్చుకోపోయినటువంటి ఆ బొంకిన పేతురు యొక్క వేదనను చిన్న చిన్నగా ముళ్ళు తీస్తే ఏ వేదన బయటకు వెళ్ళిపోతుందో అలా యేసు ప్రభు ఆయన వైపు చూస్తూ మూడు సార్లు అడుగుతున్నాడు. ఎందుకు అడిగాడు? నీవు ఇంత పాపం చేసినా నిన్ను ఎన్నుకొని, నీ బోటుని ఎన్నుకొని, నీ పడవని ఎన్నుకొని, వల నిండా చేపలు ఇచ్చే విధంగా మార్చిన నన్ను ప్రేమిస్తావా? రెండవదిగా, బొంకిన నీవు ఇప్పుడు నీవు బొంగడ మాత్రమే కాకుండా నీ బృందమంతటిని తీసుకుని వెళ్ళి చేపలు పట్టే వ్యక్తిగా మళ్ళా పాపమునకు నడిపించావు కదా, ఒక చేప కూడా దొరకలేదు కదా, నిన్ను దూషించను నాయనా, నీవు నాకు ప్రియమైన కుమారుడని చెప్పి మళ్ళొకసారి వెళ్ళి, బిడ్డలారా మీకు చేపలు పట్టిందా అని అడిగి మళ్ళొకసారి అదే వాళ్ళ నిండా చేపలు పట్టే వ్యక్తిగా పేతురును ఆ బృందాన్ని మార్చాడే. ఈరోజు మా కుటుంబం అలాగే ఉందేమో, మీతో పాటు మీ బృందమే మీ కుటుంబం. ఆ రోజు పేతురు బృందం, ఈరోజు మీ కుటుంబ పరిస్థితిని బట్టి ప్రభు మీ దగ్గరికి వచ్చి ఇలా అడుగుతున్నాడు, ఇంతగా పాపములో పడిపోయినా, ఇంతగా నిన్ను ప్రేమించి మరొక్క తపస్సు కాలంను మీకు ప్రసాదించి, ఇది రక్షణ కాలం, ఇది స్వస్థతను పొందే కాలం, మీ మీద జాలి చూపించే కాలం, మీ పాపాలను మన్నించే కాలం, మీ శాపాన్ని తొలగించే కాలం, మీకు స్వస్థతనిచ్చే కాలమని యేసు ప్రభువే మన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నటువంటి ఒక కాలమే ఈ తపస్సు కాలం. యేసుతో నలభై రోజులు రక్షణ కాలం, స్వస్థత కాలం, అద్భుతాలు జరిగే కాలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ రోజు పేతురుతో మాట్లాడాడు, ఈరోజు మనతో అంటున్నాడు. పేతురు బొంకిన పేతురు వైపు చూశాను, ఇప్పుడు నీవెన్నోసార్లు నన్ను బొంగుతున్నావు, ఎన్నో పాపములు చేసి ఉన్నావు. పాపమునకు వేతనం రోమీయులకు రాసిన లేఖ ఆరు ఇరవై మూడు మరణం. కానీ నీవు మరణించకూడదు, నీ తరఫున నేను మరణిస్తానని, తండ్రి ఈ బిడల తరఫున ఇదిగో నేను వస్తున్నానని హెబ్రీయులకు రాసిన లేఖ పది ఐదు ఏడు ప్రకారం తన్ను తాను దహన బలిగా సజీవ యాగముగా కలువరి గిరిలో అర్పించి లూకా ఇరవై రెండు పంతొమ్మిది ఇరవై చెప్తున్నట్టు, ఇదిగో మీకోసం త్రుంచబడిన రొట్టె, ఇదిగో మీకోసం త్రుంచబడిన శరీరం, ఇదిగో మీకోసం చిందబడుతున్న రక్తముని చెప్పి యేసు ప్రభు మనలందరినీ కడిగి శుద్ధి చేసి పేతురు ఏ విధంగా వాళ్ళ నిండా చేపలు పట్టే వ్యక్తిగా మార్చాడో పిదపా అదే పేతురు ఏ పాపి ఆ శరీరాన్ని మలచి మార్చి తన నీడబడితే చాలంట ప్రజలు స్వస్థతను పొందేవాళ్ళంట. ప్రభు చెప్తున్నాడు, పేతురును మార్చిన నేను సిలువ నుండి నీతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నాను, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తూ ఉన్నాను. అందుకే మనం ఈరోజు తీసుకున్న టాపిక్ ప్రేమికుడు ప్రియుడేసుని ప్రేమించరా ప్రియులారా. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఇంతగా నిన్ను ప్రేమించాను, పేతురును ప్రేమించాను. పేతురు చివరిగా ఏం చెప్పాడు తెలుసా? పేతురు మరణించడానికి ముందు ఆయనను సిలువ వేయటానికి ప్రయత్నించినప్పుడు ఆయన పలికిన మాట, ఆ గొప్ప దేవుడు, ఆ ప్రేమామయుడు నన్ను ప్రేమించిన యేసయ్య అలాగా నన్ను సిలువ వేయవద్దు, నన్ను తల క్రింద పెట్టి సిలువ వేయండని యేసు ప్రభు కోసం మరణించాడు. ఒక్కసారి దేవుని ప్రేమను మనం అనుభవిస్తే ఆ ప్రేమామయుని ప్రేమించగలుగుతాం.
ఇది పేతురు జీవితం. ఇంకొక సైడ్ మనం చూస్తున్నాం ప్రియమైన సహోదరి సహోదరులారా, పౌలు గారి జీవితం. వీళ్ళిద్దరూ కూడా రెండు స్తంభం లాంటి వాళ్ళు. ఈరోజు తల్లి శ్రీసభ ఈ రెండు స్తంభం మీద నిలబడుతున్నాయి. అలాగే మనలను కూడా పేతురులాగా పౌలులాగా ఆ ప్రేమామయుడు ప్రేమిస్తూ నన్ను ప్రేమిస్తావా అని అడగటానికి ముందు పౌలు గారి జీవితంను ఒకసారి మనం ధ్యానించుకుందాం. పౌలు గారి జీవితంలో, ఆయన జీవితంలో మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదమూడవ వచనం నుండి చదివితే ఆయన గురించి ఇలా రాయబడి ఉన్నది. నేను దేవుని దూషించి తిని, నేను చాలామంది వ్యక్తులను హింసించి తిని. అందుకే కొందరు పాడుతుంటారు, హింసకుడు, దోషకుడు, చాలామందిని నొప్పించిన వ్యక్తిని సౌలును పౌలుగా మార్చలేదా ప్రభు అని భక్తుడు ఒకడు పాడుతుంటాడు. అలాంటి వ్యక్తిని ప్రభు పరలోకం నుండి దిగివచ్చి, సరే ఈ వ్యక్తి దూషకుడు, ఈ వ్యక్తి చాలా పాపం చేస్తూ ఉన్నాడు, చాలామంది నా పిల్లలను ఏడిపిస్తున్నాడు అని చెప్పి ఆయనను శిక్షించలేదు, దూషించలేదు. పరలోకం నుండి పునరుత్థానమును యేసు ప్రభు దర్శనమిచ్చి ఆయన కోసమే వినిపిస్తున్నాడు. సౌలు, నీవు నన్ను ఎందుకు హింసిస్తున్నావు? యేసు ప్రభు స్వయంగా ఆయనతో మాట్లాడాడు. అదే స్వరం సిలువ నుండి మనతో మాట్లాడుతున్నది. నేను ఇంతగా ప్రేమిస్తుంటే నీవు నన్ను ఎందుకు హింసిస్తున్నావు? నీవు ఆ ప్రేమను పొందకుండా చాలామందిని ఎందుకు హింసిస్తున్నావు అని చెప్పి సౌలును పౌలుగా మార్చిన అదే స్వరం ఆ రోజు పరలోకం నుండి వినబడింది. ఈరోజు కలువరిగిరి నుండి మన కోసం వినబడుతుంది. ఏమంటున్నాడు? సౌలు, సౌలు, నువ్వెందుకు నన్ను హింసిస్తున్నావు? ఆ ఒక్క మాటలో, ఆ ఒక్క దర్శనంలో మనిషి మొత్తం మారిపోయాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చివరికి పౌలు ఏమన్నాడు? గలాతీ రెండవ అధ్యాయం ఇరవై వచనంలో, నన్ను ప్రేమించి నా కొరకై ప్రాణ త్యాగం చేసిన ఆ దేవుని కోసం ఇక జీవిస్తే ఈ శరీరంలో ఆయన కోసమే నేను జీవిస్తానని తన జీవితాన్ని అంకితం చేసుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన కూడా శిరచ్ఛేదనం చేయబడి యేసు ప్రభు కోసం రక్తం చిందాడు. ఆయన జీవిస్తున్న కాలంలో ప్రసవ వేదనలాగా ఆయనకు ఉండేది. ఎలాంటి ప్రసవ వేదన? ప్రతి ఒక్కరిలో యేసు ప్రభు ప్రతి హృదయంలో వాసం చేయాలని. ఎలా ఈ వాంఛను పొందాడు? తాను ప్రేమను అనుభవించాడు. నన్ను ప్రేమించి నా కొరకై ప్రాణ త్యాగం చేసిన దేవుని కోసం నా ఇహలోక జీవితాన్ని ఇప్పుడు గడుపుతానని తన జీవితమునే మొత్తం ప్రేమను దారబోసే వ్యక్తిగా మారిపోయాడు. చివరిగా రక్తాన్ని చింది ప్రభు కోసం మరణించే వ్యక్తిగా మారాడు. వీళ్ళిద్దరిని చూడండి. అటువైపు పేతురు పాపాత్ముడు, యేసు పాదాలు పట్టుకొని నేను పాపిని, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోమన్నాడు. ఇటువైపు పౌలు గారు చాలామందిని హింసించాడు, దేవుని దూషించాడు, చెరసాలలో ప్రజలను నెట్టి చాలా సంతోషించాడు. మనం ఏం చేస్తాం అలాంటి వ్యక్తులను? మనకు ఛాన్స్ దొరికితే వాళ్ళని తిరిగి తన్నుతాం, వాళ్ళని శిక్షిస్తాం, వాళ్ళు బాగుండకూడదని శపిస్తాం. అటువంటి ఒక వ్యక్తిని పరలోకం నుండి దేవుని కరుణ చూచింది, దేవుని స్వరం మాట్లాడింది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. వాళ్ళు కాలం అయిపోయింది, ఇప్పుడు మీ కాలం. ఎలాంటి కాలం? రక్షణ కాలం. ఎలాంటి రోజులు? స్వస్థతను పొందే రోజులు. ఎలాంటి రోజులు? సౌలును పౌలుగా మార్చినట్టు, సీమోనును పేతురుగా మార్చినట్టు మనందరి జీవితాన్ని దేవుడు మార్చుటకై ప్రవహించబోతున్నది ఈ నలభై రోజులు యేసుని దివ్య రక్తం, నిష్కళంకమైన రక్తం, అమూల్యమైన రక్తం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నాకు నిన్నటి రోజు ధ్యానంలో ఉన్నప్పుడు అనిపించింది, వాళ్ళకు ఒక్క ఛాన్సే, సౌలుకైతే ఒక్క ఛాన్సే, పరలోకం నుండి ఒక్క స్వరమే. మనకు నలభై రోజులండి. హల్లెలూయా! నలభై రోజులు ప్రతిరోజు స్వరమును దేవుడు వినిపించబోతున్నాడు. మొదటిగా నా ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. రెండవదిగా రేపటి దినం ఫాదర్ రవి గారి ద్వారా మాట్లాడబోతున్నాడు. ప్రతిరోజు దైవజనుల ద్వారా మీతో మాట్లాడుతూ ఏమంటాడు? ఇంతగా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నీకోసం ప్రాణ త్యాగం చేసి తిని, నీకోసం రక్తమును దారబోసి తిని, నా ప్రాణమునే ఇచ్చి తిని బిడ్డ. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నన్ను ప్రేమించేవారు ఎవరు లేరు, నేను ఒక అనాథ, దేవుడు కూడా నన్ను వదిలిపెట్టాడు. తమిళంలో ఒక కొందరు అంటారు, కన్ను లేవా, చెవులు లేవా ప్రభా, ఇన్ని బాధల్లో ఉంటే నేను ఒంటరిగా అయిపోయాను, నాకు విరక్తి పుడుతుంది, నేను జీవించి ఏం లాభం అని ఎంతోమంది వేదన దుఃఖంలో ఉన్నటువంటి ప్రజలతో ప్రభు చెప్తున్నాడు, మీరు అలా చెప్పొద్దు. మీకోసం ప్రాణ త్యాగం చేసిన నేను, రక్తాన్ని దారబోసిన నేను, ఈ నలభై రోజులు ప్రతిరోజు నా స్వరమును మీరు వినబోతున్నారు. నా స్వరం మధురమైన స్వరం, నా స్వరం ప్రేమించే స్వరం, నా చూపు జాలితో కూడిన చూపు. ఆ రోజు పేతురు జీవితంలో పొంగిన పేతురును ప్రేమతో చూడలేదా? ఒక్క చేప కూడా లేకుండా బాధపడిన వ్యక్తిని తన జీవితంలో చేపలు వాళ్ళ నిండా చేపలు పెట్టే వ్యక్తిగా మార్చలేదా? సౌలును పౌలుగా మార్చలేదా? తన కర్చీఫ్ ద్వారా ప్రజలకు స్వస్థతను ఇవ్వలేదా?
అందరూ అనుకుని ఉంటారు, ఈ పేతురు మారడు, ఆయన ఏదో పాపం చేశాడు, పొరపాటు చేశాడు, అందుకే శాపం తగిలింది, ఒక చేప కూడా లేదు, రకరకాలుగా ప్రజలు మాట్లాడి ఉంటారు. వాళ్ళ ఎదుట కరుణామయుడు చూపు, జాలి, మనిషి మొత్తం మారిపోయాడు. అలాగే హంతకుడు చాలామందిని హింసించి, బాధపెట్టి, నెట్టి, చెరసాలలో బంధించి గర్విష్ఠుడు, అహంభావుడు, అలాంటి వ్యక్తిని ఒక్క చూపులో, ఒక్క మాటలో, ఒక్క స్వరంలో, ఒక్క దర్శనంలో ప్రభు మార్చేశాడు. ప్రేమైన సహోదర సహోదరి, ప్రార్థన చేసుకుందాం. దేవా, నలభై రోజులయ్యా వాళ్ళకు ఒక్క ఛాన్స్లోనే వాళ్ళు మారిపోయారు. మా జీవితం ఎంత ధన్యమైనదయ్యా. ప్రతిరోజు నలభై రోజులు ఒక్క ముప్పై నిమిషాలు మాతో మాట్లాడుతున్నావు, నీకు స్తోత్రమయ్యా. దయగల తండ్రి, నీవు నన్ను చూసి ఎందుకే అడుగుతున్నావు? నేనే పాటి వాడను. పేతురుని చూచి నీవు నన్ను ప్రేమిస్తున్నావు అని అడుగుతున్నావు. ఇప్పుడు నేనే ఆ పేతురు ప్రభా, నాకైతే బాధగా ఉంది ప్రభా, నీవు నన్ను చూచి, పాపిని చూచి, దోషిని చూచి నీవు నన్ను ప్రేమిస్తున్నావని అడుగుతున్నావా? నేనే నీకు చెప్పాలయ్యా, నీవు నన్ను ఎంతగానో ప్రేమించావు ప్రభా, నీ ప్రేమ చాలా గొప్పదయ్యా. దయగల తండ్రి, ఇదిగో నీ ప్రేమ చూపించే ఆ సిలువ క్రిందకు వస్తున్నా, నలభై రోజులు వస్తున్నాం. నీ స్వరం ప్రతిరోజు వినబడాలయ్యా. ఆ స్వరముని విన్న వెంటనే నా జీవితం సౌలు పౌలుగా మారినట్టు, సీమోను పేతురుగా మారినట్టు, ఒక్క చేప లేకుండా బాధపడిన వ్యక్తిని చేపలు పట్టే మనిషిని మనుషులను పట్టే వ్యక్తిగా మార్చిన ఆ చూపు, ఆ ప్రేమ, ఆ మాట నాకు వినబడాలయ్యా. అలాగే పరలోకం నుండి దిగివచ్చి పునరుత్థానమైన తర్వాత సౌలు సౌలు అని పేరు పెట్టి పిలిచావు కదా, అలాగే మా అందరిని పేరు పెట్టి పిలువమయ్యా, మమ్మల్ని దీవించుమయ్యా అని భక్తితో మనం ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రేమామయుడు, కలువరినాథుడు, కరుణామయుడు, స్వస్థపరిచే దేవుడు, పరమ వైద్యుడు, ఎన్ని పేర్లు చూడండి, మంచి కాపరి, మన స్నేహితుడు. ఈరోజు మన ధ్యానాంశం ప్రేమికుడు ప్రియుడేసుని ప్రేమించరా ప్రియులారా. ప్రభువా, కళ్ళు మూసుకొని మేము ప్రార్థన చేయబోతున్నాం. దేవుని నీకు స్తోత్రం ప్రభువా, మమ్మల్ని ప్రేమించినందులకై స్తోత్రం. ఈ మొదటి రోజున ప్రభా అనేక మంది ఈ లోక ప్రేమ వలలో చిక్కుకొని ఇదే ప్రేమని పడిపోతున్నారయ్యా. మానవ ప్రేమకు లొంగిపోయి చాలామంది నిరుత్సాహపడిపోతున్నారు. అవన్నీ అశాశ్వతమైనదయ్యా. నీ ప్రేమ ఒకటే శాశ్వతమైన ప్రేమ, నీ ప్రేమ ఒకటే నిరంతరము ప్రభా. దయగల తండ్రి, అనేక మంది అనాథులలాగా ఉన్నారు, విరక్తితో ఉన్నారు, ఎందుకు బ్రతకాలని చచ్చిపోవాలని అనిపిస్తుంది అంటున్నారు, ఏడుస్తున్నారయ్యా. ఈరోజు ఉదయం మాతో మాట్లాడావు, ఏడ్పులతో కన్నీటితో మీరు విచారముతో ఉన్నవారు పరిగిడి రండని పలిచావయ్యా. ఈ సంతాపము, ఈ ఉపవాస ప్రార్థన కన్నీటి ప్రార్థన ప్రతి కన్నీళ్లు తుడుచునుగాక, వ్యాధులు నయమైపోవునుగాక, దుష్ట శక్తులు బంధింపబడునుగాక. ఈ నలభై రోజులు అనుగ్రహ రోజులుగా మారునుగాక. యేసయ్యా, ఇప్పుడు మేము చేసిన ప్రార్థన రాబోయే నలభై రోజులు లోపల అందరి కన్నీళ్లు తుడవబడునుగాక, అందరి వ్యాధులు నయమైపోవునుగాక, గొప్ప గొప్ప సాక్ష్యాలు వినబడునుగాక. యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రభు మీతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మీ అందరిని ఆశీర్వదించి కరుణించి కాచి కాపాడునుగాక. God bless you.